పేదలకు లేని రాయితీలు పెద్దవాళ్ళకేనా? పెద్దవాళ్ళు కొన్ని వందల కోట్లు దోచుకున్న మాట్లాడినటువంటి బ్యాంకులు రాయితీలు ఇస్తాయి, కానీ పేదవాళ్ళు 50,000 1,00,000 రూపాయలు తీసుకుంటే ఈడ్చి రోడ్డు మీద పడేస్తాయి. ఇదేనా న్యాయం? అసలు గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఈ బ్యాంకులకు బుద్ధి లేదా? బ్యాంకు అనేది మరి ఇంత దారుణంగా ఉంటుందా? పెద్దవాళ్ళు సిగ్గు వదిలేస్తారా? అందరికీ నమస్కారం, welcome to Andhra Chronicles. రాజకీయాల్లో కొంతమంది పేరు బాగా విపరీతంగా విస్తృతంగా వినిపిస్తూ ఉంటుంది. దానిలో ఒకటే తిక్కవరపు సుబ్బిరామిరెడ్డి గారు. ఈయన రాజకీయాల్లో చూసినా ఆయనే ఉంటారు, రాజకీయ పెద్దల్లో చూసినా ఆయనే ఉంటారు, సినిమాల్లో చూసినా ఆయనే ఉంటారు, సినిమా పెద్దలతో చూసినా ఆయనే ఉంటారు. ఎక్కడ ఏ విధంగా ఎలాంటి ప్రముఖ మీటింగ్ జరిగినా ఆయన కనిపిస్తూ హడావిడి చేస్తూ నేను ఒకడిని ఇక్కడ ఉన్నాను అని ఆయన గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తూ మీడియాలో హడావిడి చేయడం జనరల్ ఆయనకి చాలా సాదా సీదా సాధారణమైనటువంటి విషయం. మరి ఇప్పుడు ఆయన గురించి ఎందుకయ్యా అంటే, నిన్న ఓ ఘటన జరిగింది. దీని మీద యావత్ దేశంలో యువత, పేదలు, మధ్యతరగతి కుటుంబీకులు అంటే ఎవరిని చూసుకున్నా కానీ ఓ రకంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. విషయానికి వస్తే ఈయన 96, 98 మధ్య లోక్సభ సభ్యుడిగా ఉన్నాడు. అలాగే 2006, 2008లో రాజ్యసభ సభ్యుడిగా కూడా ఉన్నాడు. ఆ తర్వాత ఏది 2009 అనుకుంటా, ఎగ్జాక్ట్గా నాకు ఐడియా లేదు, ఈయన గనుల శాఖ మంత్రిగా కూడా వ్యవహరించాడు. మరి ఈయనకి కొన్ని కంపెనీలు ఉన్నాయి. ఎలాంటి కంపెనీలు? గాయత్రి ప్రైవేట్ లిమిటెడ్, అలాగే ఇండస్ట్రియల్స్, అలాగే కొన్ని ఇంజనీరింగ్ కంపెనీలు కూడా ఉన్నాయి. దీనిలో భాగంగానే కొన్ని బ్యాంకుల దగ్గర నుంచి ఈయన 2010 కంటే ముందు కొన్ని నేషనల్ బ్యాంక్స్ నుంచి కొంత లోన్ తీసుకున్నారు. Canara, IDBI and Punjab National Bank, ఇలాంటి బ్యాంకుల దగ్గర నుంచి సుమారు 4-5 బ్యాంకుల దగ్గర నుంచి ఆయన 8,100 కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు. ఆయన ఇండస్ట్రీస్ కంప్లీట్ చేయడానికో లేదంటే వచ్చేటువంటి కాంట్రాక్ట్లను కంప్లీట్ చేయడానికో తీసుకున్నారు. దీనిలో భాగంగానే 2014 తర్వాత ఆ కంపెనీ చేతులు ఎత్తేసింది. మేము కట్టలేము, మేము అప్పుల పాలు అయిపోయాము, ఓ రకంగా ఐపీ పెట్టేశారు. ఐపీ పెట్టేసి మా వల్ల కాదు, మేము చేయలేము, ఇంకా మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము కట్టలేము అని చెప్పడంతో బ్యాంకులు వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. అదే ఒక పేద మధ్యతరగతి బిలో మిడిల్ క్లాస్ వాళ్ళని ఎవరన్నా అప్పు తీసుకుని కట్టకపోతే, అంటే అప్పులంటే కోట్ల కోట్లు కాదు వీళ్ళలాగా, ఓ 50,000, 1,00,000 రూపాయలు, 1.5 లక్షలు, లేదంటే మనం బైకులు కొనడానికి తీసుకునేటువంటి ఈఎంఐలో కట్టకపోతే బ్యాంకుల వాళ్ళు ఏం చేస్తారు?
ప్రతి గంటకే ఆ ఎంప్లాయీతో ఫోన్లు చేయిస్తూ ఉంటారు, లీగల్ నోటీసులు పంపిస్తారు, ఇంటికి వచ్చేస్తామని బెదిరిస్తారు, లాయర్లను తీసుకొస్తామంటారు, మీ ఇల్లు వేలం వేస్తామంటారు, మీ పరువు తీస్తామంటారు. ఒకవేళ నిజంగా ఇంటికి వస్తే ఇంట్లో సామాను బయటికి పడేస్తారు, అసలు నానా చంద్రవందర చేస్తారు. మరి ఇలాంటి వాళ్ళు మధ్యతరగతి పేద వాళ్ళ మీద చూపించేటువంటి ఈ జులుం సుమారు 8,100 కోట్లు తీసుకుని టోపీ పెట్టినటువంటి సుబ్బిరామిరెడ్డి గారిని ఎందుకు ఏం మాట్లాడలేకపోయారు? పైగా ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే, ఈ బ్యాంకులన్నీ కలిసి ఆయన సుబ్బిరామిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు ఇవ్వాల్సిన దాంట్లో మాకు కేవలం 30% మాత్రమే కట్టండి, అంటే మీరు ఇవ్వాల్సింది మాకు మొత్తం 8,100 కోట్లు అయితే దానిలో 2,400 కోట్లు మాత్రమే మాకు కట్టండి, 5,700 కోట్లు మీరు కట్టకపోయినా పర్లేదు వదిలేస్తాం అని వాళ్ళకి ఆఫర్లు ఇస్తున్నాయి. వడ్డీ సంగతి తర్వాత, అసల్లోనే రాయితీలు 70% రాయితీలు, 5,700 కోట్లు ఎవడబ్బ సొమ్ము అదంతా? తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి పేదోడి మీద మధ్యతరగతోడి మీద పన్నులేసి భారాలేసి ఆ ట్యాక్సు ఈ ట్యాక్సు అది ఇది అని మరలా మధ్యతరగతి పేదవాడి నడ్డి వరకు కొట్టే పనులే ఇవన్నీ. మరి 8,100 కోట్లు ఎవడి డబ్బు? ఎవరికి రాయితీ ఇస్తున్నారు మీరు? అదే ఒక పేదవాడు, ఒక రైతు ఈ ట్రాక్టర్ కొంటాకో లేదంటే ఎరువులు కొంటాకో లేదా పంట పొలం వేయడానికో 1,00,000 రూపాయలు తీసుకుంటే వాడు కట్టకపోతే అతనికి మీరు అయ్యా మాకు పంట మునిగిపోయింది, వర్షాల కారణంగా దిగుబడి రాలేదు, పంట పండలేదు, ఇబ్బంది పడ్డాం, మీకు ఒక 1,00,000 రూపాయలకు 20,000 30,000 కట్టేస్తాం, దయచేసి మమ్మల్ని వదిలేయండి అంటే వదిలేస్తారా ఈ బ్యాంకుల వాళ్ళు? లేదు ఓ విద్యార్థి ఏదో చదువు కోసం ఎడ్యుకేషన్ లోన్ తీసుకుని ఓ 2 లక్షలు 5 లక్షలు 10 లక్షలు తీసుకుని అతను ఒక 4-5 సంవత్సరాల తర్వాత నిరుద్యోగిగా ఉంటే, సో నీకు ఉద్యోగం లేదు కాబట్టి నిన్ను వదిలేస్తాను, నువ్వు తీసుకున్నటువంటి 10 లక్షల్లో కేవలం 1,00,000 రూపాయలే కట్టు, 2 లక్షలే కట్టు, మిగిలింది మీకు రాయితీ ఇస్తున్నామంటే అలా చెప్తారా ఒక విద్యార్థికి వీళ్ళు? మరి ఎలా కోట్లకి కోట్లు వేల కోట్లు దోచేస్తున్నటువంటి వీళ్ళకి మాత్రం ఎలా రాయితీలు ఇస్తారు? మనం గతంలో కూడా చూసుకుంటే విజయ్ మాల్యా కానీ నీరవ్ మోడీ కానీ సంచలనంగా మారినాయి. వాళ్ళు బ్యాంకుల దగ్గర లోన్లు తీసుకుని విదేశాలకు ఎగిరిపోయి సో లేదు ఎక్కడే ఉన్నారు, లోకల్లోనే ఉన్నారు, మీరు వాళ్ళని ఏం చేయగలుగుతున్నారు? అంటే మన ప్రభుత్వాలు కూడా ఎలా మారుతున్నాయి? ఈ తీసుకునేటువంటి రుణాలన్నీ ఎవరి డబ్బు? ప్రజల మీద పన్నులు భారాలు వేసి వాళ్ళకు రుణాలు ఇచ్చి ఏదో అభివృద్ధి చేస్తారు, వాళ్ళని వాళ్ళు పెంపొందించుకుని ఎగ్గొట్టి పంగనామాలు పెడుతున్నారు తప్పితే రాష్ట్రానికి దేశానికి ఎలాంటి ఉపయోగం లేదు, ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదు. అదే ఒక పేద మధ్యతరగతి వ్యక్తి నువ్వు 10 రూపాయలు నీకు పెండింగ్ ఉన్నా కానీ బ్యాంకులో దానికి వడ్డీల మీద వడ్డీలు, వడ్డీల మీద వడ్డీలు, వడ్డీల మీద వడ్డీలు వేసి దాన్ని 110 రూపాయలు చేసి ఆ రైతు దగ్గర నుంచో పేద మధ్యతరగతి కుటుంబీకుల దగ్గర నుంచో వసూలు చేస్తారు.
కానీ వీళ్ళకెందుకు ఇన్ని రాయితీలు? ఏది ఏమైనా కానీ ఇప్పుడు దేశం అంతా సంచలనంగా మారింది. పేద మధ్యతరగతి యువత అంతా కూడా తిరుగుబాటు ప్రయత్నంలోనే ఉన్నారు. మరి ఏది ఏమైనా కానీ ముందు ముందు ఈ విషయం మీద ఎలాంటి కోణాలు బయటికి రాబోతున్నాయి, యువత ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది, ప్రజలు ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, ఇదేమన్నా దేశం మొత్తం చిచ్చుగా మారబోతుందా అనేది అయితే వేచి చూడాలి. ఏది ఏమైనా కానీ నేను కూడా ఆ యువతనే సపోర్ట్ చేస్తాను ఓ రకంగా. ఖచ్చితంగా ఈ బ్యాంకులను అయితే ఎవ్వడో కడుపుకు అన్నం తినేటువంటి ఎవ్వడో సపోర్ట్ చేయడు. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. This is Rajesh signing off Andhra Chronicles. Thank you.